2018 గ్రూప్ 1 ద్వారా ఎంపికైన అభ్యర్థులను ఉద్యోగాల నుంచి తొలగించే విధంగా, అంటే వాళ్ళ మెయిన్స్ను ఇంటర్వ్యూలన్నీ రద్దు చేసి పట్టేసి మళ్ళీ 6 నెలల్లో మెయిన్స్ నిర్వహించాలి అని చెప్పి high court single bench judge Nimmagadda Venkateswararao ఇచ్చినటువంటి తీర్పును high court division bench stay ఇచ్చేసిన దాని మీద స్టే ఇచ్చేసి దాని ద్వారా ఎంపికైన అభ్యర్థులకు ఊరట కల్పించింది. అయితే ఈ విషయంలో చాలా ఆసక్తికర పరిణామం ఏంటి అంటే, అండ్ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పు తీవ్రమైన చర్చకు కారణం అవ్వడానికి రీజన్ ఏంటి అంటే, నేను ఒక పిటిషన్ వేసాను అనుకుందాం, మీరు ఒక పిటిషన్ వేసారంటే నేను ఒక పిటిషన్ వేసా, మీరు వాదించారు, ఇద్దరు ఇక్కడ అభ్యర్థులు వేశారండి ఏపీపీఎస్సీకి వ్యతిరేకంగా. సింగిల్ జడ్జి తీర్పు ఇచ్చారు కదా, తీర్పు మీద పిటిషన్ ఇచ్చిన వాళ్ళు అప్పీల్కి వెళ్ళారు, ఆ తీర్పు ఎవరికి వ్యతిరేకంగా ఉందో వాళ్ళు అప్పీల్కి వెళ్ళారు. ఈ రెండు పార్టీలు వెళ్ళాయి, అటు ఏపీపీఎస్సీ ఇటు పిటిషన్ వేసిన వాళ్ళు ఇద్దరు ఆ తీర్పుకి వ్యతిరేకంగా అప్పీల్కి వెళ్ళారు. మనం ఎక్కడా చూడం. ఎందుకని వాళ్ళు క్లియర్గా చెబుతున్నారు, మేము అడగనిది పరిగణలోకి తీసుకొని తీర్పు ఇచ్చారు, మేము అడిగినది పరిగణలోకి తీసుకొని పట్టించుకోలేదు, మేము పిటిషన్ వేసింది వేరే దానికోసం, ఆయన తీర్పు ఇచ్చింది వేరేది అని. ఏపీపీఎస్సీ తరపున డివిజన్ బెంచ్ దగ్గర కూడా వాదనలు వినిపించినటువంటి న్యాయవాది, ఇదేం తీర్పు, మేము అప్పీల్కి వచ్చాం, అటువైపు పిటిషన్ వేసిన వాళ్ళు కూడా మళ్ళీ అప్పీల్కి వచ్చారు అని చెప్పి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. సో మొత్తం మీద న్యాయ సూత్రాలకు కాసింత భిన్నంగా ఉంది అని ఈ తీర్పును సవరిస్తున్నాము అని చెప్పి దాని మీద అయితే స్టే ఇచ్చారు. తీర్పును కూడా పాక్షికంగా సవరించింది ధర్మాసనం. జస్టిస్ రవినాథ్, జస్టిస్ హరినాథ్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారు ఇచ్చినటువంటి తీర్పును సవరించింది. నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు ఇచ్చిన తీర్పును. ఆ తర్వాత ఈ నెల 27కు వాయిదా వేశారు. గ్రూప్ 1తో ముడిపడి ఉన్నటువంటి అన్ని పిటిషన్లు మా దగ్గరకు ఇక్కడ జత చేయండి అని చెప్పారు. ఏంటో కొన్ని కొన్ని మనకు అర్థం కావు. ఇక్కడ మనం ఇంకా ఇంట్రెస్టింగ్ ఏంది, మొన్న Chandrababu నాయుడు గారు ఒక బెత్తం పట్టుకొని టీచర్గా పాఠాలు చెప్పినట్టు చెబుతూ ఉన్నారు, మీరు చూసారా? ఒక బెత్తం పట్టుకొని. మరి ఇప్పుడు బెత్తం పట్టుకోలేదు బాబు గారు. నిమ్మగడ్డ గారు తీర్పు ఇచ్చినప్పుడు బెత్తం పట్టుకున్నారు, మరి ఇప్పుడు బెత్తం పట్టుకోలేదు బాబు గారు. తీర్పు దానికి స్టే వచ్చింది కదా, ఆ తీర్పును కానీ పాక్షికంగా సవరించారు కదా, మరి ఇప్పుడు పట్టుకోరా బెత్తము? ఎంత ఎంత దారుణం అంటే నిజంగా. 2015లో Chandrababu గారు సీఎంగా ఉన్నప్పుడు ఉదయ భాస్కర్ అయిన ఒక అతను ఏపీపీఎస్సీ చైర్మన్ చేశారు. 2021 వరకు ఆయనే ఉన్నారు. ఆయన పీరియడ్లోనే తీసుకొచ్చారు డిజిటల్ మూల్యాంకనము, మోడరేషన్ అని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సబ్జెక్టు నిపుణులు పేపర్లు కరెక్షన్ చేస్తారు. ఆ తర్వాత ఓ 15% వ్యత్యాసం కనుక వస్తే మోడరేషన్, రెండోసారి ఈ పేపర్లు వేరే వాళ్ళ దగ్గర క్రాస్ కరెక్షన్కి వెళ్తాయి, అక్కడ కనుక అది వ్యత్యాసం వచ్చిందనుకో మూడో దగ్గర కూడా క్రాస్ వెరిఫికేషన్కి వెళ్తాయి. అది Chandrababu గారి పీరియడ్లో 2016లో తీసుకొచ్చారు మోడరేషన్ అని తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అదే విధానం ప్రకారం కరెక్షన్ చేస్తే సార్ పేపర్ పట్టుకొని 2 సార్లు కరెక్షన్ చేశారండి, 3 సార్లు కరెక్షన్ చేశారండి అని అంటున్నారు. సార్ మీరే కదా సార్ అది తీసుకొచ్చింది. ఏందో అసలు మనకు అర్థం కాదబ్బా నిజంగా. వీళ్ళే తీసుకొచ్చారు కదా విధానం. అంటే జనాలను ఎంత పిచ్చోళ్ళని చేస్తారు. 2018 గ్రూప్ 1లో 62 తప్పులు ఉన్నాయని చెప్పి అభ్యర్థులు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఆదేశాల ప్రకారం అందులో 5 తప్పులు సవరించింది జగన్ సర్కార్ వచ్చిన తర్వాత. తర్వాత 2020లో మెయిన్స్ కూడా నిర్వహించారు, డిసెంబర్లో అనుకుంటా. నిర్వహించిన తర్వాత అప్పటి నుంచి Chandrababu నాయుడు గారి టీం దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. మొదట ప్రిలిమినరీ ఫలితాలు రిలీజ్ చేయకూడదని వెళ్ళారు. తర్వాత మాన్యువల్ మూల్యాంకనము, ఆ ఫలితాలు రిలీజ్ చేయకూడదని చెప్పి హైకోర్టు ఫస్ట్ అప్పిలేట్కి వెళ్ళారు. హైకోర్టులో 2 రిట్లు వేశారు, సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి వేశారు. ఇవన్నీ కొట్టేశారు. మళ్ళీ జస్టిస్ నిమ్మగడ్డ గారి ముందుకు వచ్చి ఒక పిటిషన్ వచ్చి ఆగింది, ఆ మెయిన్స్ ఈ ఉద్యోగాలన్నీ మొత్తం కొట్టేయమని చెప్పి వస్తే ఆయన దీన్ని విచారించి 2023 ఆగస్టులో తీర్పు రిజర్వ్ చేసి ఉంచారు. 8 నెలలు అయిపోలే, 5 3 8 నెలలు అయిపోయింది, తీర్పు రిజర్వ్ చేసి ఉంచారు. తీరా ఇప్పుడు ఎన్నికలు ఇంకో నెలన్నరలో రాబోతున్నాయనగా ఆ తీర్పును వెల్లడించుకుంటూ పిటిషన్ వేసిన వాళ్ళు అడగనిది కూడా పరిగణలోకి తీసుకొని తీర్పు ఇచ్చేసి కొట్టేశారు. ఆయన ఇలా తీర్పు కొట్టేయడం, ఇట్లా Chandrababu సార్ బెత్తం పట్టుకొని వచ్చేయడం, అదిగో ఇక్కడ ఏమో జరిగిపోతుంది అని చెప్పి దాని మీద పాఠాలు చెప్పడం, మళ్ళీ డివిజన్ మీద దాని మీద స్టే ఇచ్చేసా. మరి బెత్తం పట్టుకొని రావాలి కదా, ఈ తీర్పులో ఉన్న లోపాలు చెప్పాలి కదా. అసలు ఎవరు ఎక్కడ ఏం గేమ్ ప్లే చేస్తారో మనకు తెలియదు. కానీ బాబోయ్ ఏం వ్యవస్థలు, ఎక్కడి వరకు ఎవరు కూరుకుపోయారు, పిచ్చి ఎక్కుతుందప్ప నిజంగా కొన్ని కొన్ని.